హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మార్నింగు పాప క్యారేజీలోకి గోంగూర పప్పు, చిక్కుడుకాయ కూర, టమాటా పచ్చడిని ప్రిపేర్ చేశానండి. నేను రెగ్యులర్గా అనుకుంటున్నాను, నేను వండే విధానం షూట్ చేయాలి, చూసి షూట్ చేసి అప్లోడ్ చేయాలని ప్రతిరోజు అనుకుంటున్నాను. బట్ ఈ మధ్య అసలుకి గ్యాస్ కౌంటర్ టాప్ మాది చాలా కంజెస్ట్ అండి. వన్ డే ఒకరోజు నేను మాత్రం చూపిస్తాను. అంటే మనము చేసే వండే విధానం అది చూపిస్తే ఇంకా బాగుంటుంది పోనీ అని అనుకుంటున్నాను. కానీ కౌంటర్ టాప్ మాత్రం చాలా కంజెస్టెడ్ అండి. ఇప్పుడు ఇప్పుడు నేనున్నది నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగేనండి. మేము ఉండేది ఫైవ్ థౌజండ్ మాకు రెంట్ అండి. అయితే నేను రెగ్యులర్గా అనుకుంటున్నాను, ఒక్కొక్కసారి షూట్ చేసి పెడదామా అనిపిస్తుంది. కానీ అసలు అంత చిన్న గ్యాస్ కౌంటర్ టాపు, దాని మీద ట్రైప్యాడ్ ఇది పెట్టే ఇంకా ఫోన్ పడిపోతుందేమో అని ఏదో ఒకటి షూట్ చేసి నేను అన్నీ వంట అంతా అయిపోయాక డిషెస్లోకి తెచ్చి డైరెక్ట్ చూపించేస్తున్నాను. కానీ ఇది కొద్ది రోజులేనండి. నేను అనుకున్న విధంగానే కొత్త ఇంటికి మేము వెళ్ళిపోయిన తర్వాత నేనన్నీ మా బ్రాహ్మిన్ వంటలు అన్నీ కొంచెం ట్రెడిషనల్గా అన్నీ చేస్తానండి. అలాగే నేనేంటంటే ఈ మధ్య అసలు నాకు కుదరటం లేదండి. లాంగ్ వీడియోస్ లాంగ్ వీడియోస్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, అసలు అవ్వట్లేదు. ఎందుకంటే రోజుకి ఒక కొన్ని ఐటమ్స్ తోమడం, అవి మేడ మీద ఆరపెట్టడం, మళ్ళీ అవన్నీ క్లాత్లతో తుడిచేసి ప్యాకింగ్స్ చేయడం, ఒకదాని తర్వాత ఒకటి, రెస్ట్ అనేది లేదండి. ఏదో చిన్న షార్ట్ వీడియోసే చేస్తున్నాను, లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. మేము నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.